Daddy, బాబుని చూసారా? బాగున్నాడా?
ఇప్పటికి బాగానే ఉన్నాడమ్మా. నీ మూర్ఖత్వం వాడికి అర్థం కావటానికి ఇంకా టైం పడుతుంది. వాడు చెయ్యని నేరానికి వాడికి తల్లి ప్రేమను దూరం చేసినందుకు ఇప్పుడు కాదమ్మా, పెద్ద అయ్యాక అప్పుడు వాడు నిన్ను క్షమించడు.
ఓహో, అయితే చెప్పాల్సిన చాడీలన్నీ అల్లుడు గారు చెప్పే పంపారన్నమాట.
ఆ కుసంస్కారమే అతనుకుంటే ఇల్లు విడిచి వెళ్ళేవాడు కదమ్మా. మంచివాడు గనకే నువ్వు అవమానించినా సహించాడు, తోలనాడినా భరించాడు. నువ్వే హద్దు మీద ప్రవర్తించి నీచంగా మాట్లాడి భర్తను ఇంట్లోంచి గెట్టేశావు.
డాడీ, మీ మనసును ఆయన చెడగొట్టారు.
అతనైతే నువ్వు బాగు చేయొచ్చుగా. సంధ్య, పెద్దవాణిగా చెప్తున్నాను, వెళ్ళి అతనికి క్షమాపణ చెప్పు.
క్షమాపణ? అంత తప్పు నేనేం చేశాను? ఏ, ఆయన క్షమించకపోతే నాకు గతి లేదా? ఎందుకు చెప్పాలి డాడీ?
ఎందుక? నీ కీచులాట మధ్య ఒక పశువాని జీవితం సర్వనాశనం కాబోతోంది కనుక, భార్యాభర్తల మధ్య అహంకార ప్రసక్తి రాకూడదు గనక.
ఆహా, నాకంటే ఆయనకేదో గొప్ప సంస్కారం ఉందన్నారుగా, పోనీ ఆ పని ఆయనే చేయొచ్చుగా.
ఏమిటి, అతనొచ్చి నీకు క్షమార్పణ చెప్పాలా?
ఏ, చెప్పడానికి పౌరుషం అడ్డొచ్చిందా? మగాడు నన్ను అహంకారం అడ్డొచ్చిందా? ఆయన ఏం చేసినా నోరు మూసుకుని పాదాల దగ్గర పడుండాలా? ఈ దేశంలో ఆడదాని జీవితం తెల్ల కాగితం లాంటిది డాడీ. ఇంతకాలం దాని మీద మీరేం రాసినా చెల్లిపోతూ వచ్చింది. కానీ ఆ రోజులు పోయాయి. అలా చూస్తూ ఉండండి, ఆయనే ప్రాధేయపడుతూ తన పొరపాటును ఒప్పుకుని ఈ ఇంట్లో అడుగు పెట్టే రోజు వస్తుంది.
మూర్ఖురాల, చేజేతుల పన్నంటి జీవితాన్ని నాశనం చేసుకునే నీలాంటి దౌర్భాగ్యురాలకి అలాంటి మంచి వాళ్ళ మనసు అర్థం కాదే. కోరి చేసుకున్న భర్తలోని గొప్పతనాన్ని తెలుసుకోలేని నువ్వు ఒక మనిషివేనా? ఏ నాటికైనా నీ పిడివాదమే నీ జీవితాన్ని బలి తీసుకుంటుంది. నీ బతుకిక బాగుపడదు, బాగుపడదు.
మీరేమనుకున్నా నాకేం విచారం లేదు డాడీ. నేను పొరపాటు చేయలేదనడానికి నా ఆత్మే సాక్ష్యం. ఎప్పటికైనా ఆయన కాళ్ళబేరానికి వచ్చిన రోజునే మేమిద్దరం కలిసేది. అంతే daddy. Daddy, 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 daddy.
ఇదిగోండి బాబు.
వచ్చావా కోటయ్య? ఇగో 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 తీసుకో, తినమ్మా, తినాలి. అలాగా. ఏది వాడిని కూడా ఇలా అయ్యి.
మీకెందుకులేండి బాబు శ్రమ.
అదేమన్నమాట, నీ కొడుకు నేను ఎత్తుకోకూడదా? ఇలా అయ్యి, ఇలా ఇయ్యమంటూ ఉంటే రే బాబు రావాలి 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 రావాలి.
అది కాదు బాబు.
లేదురా లేదురా లేదురా.
బాబు, మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది బాబు. ఎక్కడో మేడల్లో మిద్దెల్లో ఉండవలసిన మీరు ఈ పేదవాడింట్లో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు.
అదేమిటి కోటయ్య, మాకు ఇబ్బందులే ఉన్నాయి. కష్టాల్లో ఉన్న మాకు తలదాచుకుందుకింత చోటిచ్చావు. మనిషికి కావలసింది ఆప్యాయత, ఆదరణనయ్యా. అంతకన్నా ఏం కావాలి?
తాతయ్య, ఒక శుభవార్త.
ఏమిటి బాబు?
నాకు ఆర్ట్స్ కాలేజీలో లెక్చరర్ ఉద్యోగం వచ్చింది.
అలాగా, చాలా సంతోషం బాబు.
అమ్మయ్యా, భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలి బాబు.
Thanks. ఎరా, ఇద్దరు చేరి తాతయ్యని ఇబ్బంది పెడుతున్నారా? Come my dear child, come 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 come. Oh no no no. Babu! Kotaiah, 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 నా బిడ్డ ప్రాణం కాపాడపోయి నీ ప్రాణాల మీద తెచ్చుకున్నావు. ఈ రుణం ఈ జన్మలో తీర్చుకోలేదు, ఈ జన్మలో తీర్చుకోలేదు.
బాబు, మీరు చేసిన సహాయానికి రుణం తీర్చుకునే అవకాశం ఈ రూపేణైనా భగవంతుడు నాకు కలిగించాడు. నా ప్రాణం పోతున్నందుకు బాధ లేదు, కానీ నా బిడ్డ.
కోటయ్య, నీ బిడ్డను గురించి నువ్వే విచారించొద్దు. వీడిని నా బిడ్డలాగే చూసుకుంటాను, కంటికి రెప్పలా కాపాడతాను.
చాలు, చాలు.
నేనే ఫస్ట్ మాట్లాడతాను.
నేనే ఫస్ట్ మాట్లాడతాను.
సరే, నువ్వే మాట్లాడు.
హలో, నేను మోహన్ మాట్లాడుతున్నాను, LKG Kasturba school. Hello
Hello hello, నేను శ్యామును మాట్లాడుతున్నాను.
Hello, inspector Shyam speaking. What, convent బస్సుని హైజాక్ చేశారా? పిల్లలంతా దానిలోనే ఉన్నారా? ఎవరు? సెటిల్మెంట్ గ్యాంగ్ అయి ఉండొచ్చా? ఆల్ రైట్, నేను వెంటనే బయలుదేరుతున్నాను. మీరేం కంగారు పడద్దు, వాళ్ళందరినీ సురక్షితంగా చేర్చే బాధ్యత నాది. రైట్?
పాపండి, ఈ స్కూల్ పాట పాడండి.
Hands up. Come on.
వదులు.
ఆగు, కాల్చా చంపేస్తా.
Shekhar, Shekhar, ఈ వార్త వినవటయ్యా నువ్వు?
Yes sir. ఏంటి సార్?
40 మంది స్కూల్ పిల్లల ప్రాణాలు కాపాడాడయ్యా మీ వాడు. అందులో నా పిల్లలు కూడా ఉన్నారు. వింటుంటే నాకే ఎంతో ఆశ్చర్యం వేసింది. Very daring young man. అటువంటి కొడుకును కన్నందుకు you can be very proud.
Thank you very much sir. Good evening dad. Good evening. Good evening. ఏంటి వాళ్ళ క్లాసులు త్వరగా అయిపోయా? కాఫీ తీసుకున్నారా? 1 మినిట్లో తీసుకొస్తాను. ఏమిటి డాడీ అలా చూస్తున్నారు? అవును, ఇవాళ ఉదయం నువ్వేం చేసావు? ఉదయమా? టిఫిన్ తిన్నాను, కాఫీ తాగాను. కాఫీ తాగి ఇంట్లో కాదోయ్, ఆఫీసులో, అదే పోలీస్ స్టేషన్లో. పోలీస్ స్టేషన్లోనా? ఏం చేశానబ్బా? ఓహో అదే డాడ్, ఎవరో దొంగ రాస్కెల్స్ 40 మంది కాన్వెంట్ చిల్డ్రన్ని కిడ్నాప్ చేయబోతే నేను వెళ్ళి రెస్క్యూ చేశాను. <laughs> తెలిసిందోయ్, నాకంతా తెలిసింది. ఇవాళ మా ప్రిన్సిపాల్ గారు నిన్ను గురించి చెబుతూ ఎంతో అభినందించారు. I'm proud of you my son, I'm proud of you. It's my routine duty daddy, that's all. నీకు కావచ్చు బాబు, కానీ 10 మందికి మేలు చేస్తూ అందరిలోనూ నా బిడ్డ మంచివాడనిపించుకోవాలన్నదే నేను కన్న కల బాబు.
నా కోరిక కూడా అదే అన్నయ్య.
రే మోహన్, అప్పుడే ఈ వార్త నీదాకా వచ్చిందా?
నాకేమిటన్నయ్య, అప్పుడే ఊరు ఊరంతా కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. రేపు అయ్యగారి ఫోటోతో సహా పేపర్లో న్యూస్ వచ్చేస్తుంది, 40 మంది పసిపిల్లల్ని కాపాడిన వీరుడు మిస్టర్ శ్యామ్ కుమార్ అని. <laughs> వస్తాను బాబాయ్, బాయ్.
బాయ్.
40 మంది పసిపిల్లల్ని కాపాడిన వీరుడు మిస్టర్ శ్యామ్ కుమార్. గొప్పే. ఇక్కడ నేను ఒకదాన్ని 3 రోజుల నుంచి అయ్యగారి కోసం ఎదురు చూసి చూసి విసిగెత్తిపోతున్నానని ఆలోచించావా?
చించాను, కానీ ఏం చేయని చెప్పు. ఒక బాధ్యత గల పోలీస్ ఆఫీసర్గా మరి నా డ్యూటీ నేను చేయాలి కదా.
చెయ్యండి, నేనొద్దన్నానా? కానీ ఒక బాధ్యత గల లవర్గా ఇక్కడ డ్యూటీ చేయొద్దా?
సరే, తప్పైపోయింది. ఏ శిక్ష విధిస్తావు విధించు.
అయితే నన్ను ఎక్కడికైనా ఎత్తుకుపోగలవా?
ఏంటి ఎత్తుకుపోవటమా? అబ్డక్షన్? హే, పోలీసులకే దొంగతనం చెప్తున్నావా?
పోనీ నిన్నే నేను ఎత్తుకుపోతాను.
ఆ పని చేయి.
ఎవరికీ కనిపించకుండా నా గుండెల్లో దాచుకుంటాను.
గుండె బాబోయ్, నాకు ఒకటే.
హలో
బాస్, నేను జగ్గుని.
ఈ వేళప్పుడు నీకు ఫోన్ చేద్దాం నిమిషాలు చెప్పాను.
సరుకు మన వాళ్ళు షిప్పులోంచి లాంజ్లోకి దించుతున్నారు. ఈ వార్త పోలీసుల దాకా తెలిసిందని నా అనుమానం.
ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసు. అందుకే వాళ్ళ మన ఇంట్లో వాళ్ళకు గ్రాండ్ పార్టీ ఏర్పాటు చేశాను. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, నీ పని నువ్వు చూడు.
అలాగే బాస్, అయితే సరుకు మన గోడౌన్లోకి చేరినట్టే.
నమస్కారం ప్రొఫెసర్ గారు.
నమస్తే నమస్తే, ప్లీజ్ సిట్ డౌన్.
నమస్కారం అండి.
ఏమిటి మా అబ్బాయి కోసం వచ్చారా?
మీ అబ్బాయి విషయమే వచ్చామనుకోండి, కానీ ఇప్పుడు వచ్చింది మీకోసం.
What's the matter?
ఏం లేదు సార్, మొన్న కాన్వెంట్ పిల్లల్ని మీ అబ్బాయి గారు కాపాడారు. దాంట్లో మా లయన్స్ క్లబ్ మెంబర్స్ పిల్లలు చాలా మంది ఉన్నారండి. మా క్లబ్ తరఫున వారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారిని సత్కరించాలనుకుంటున్నాం. మన జస్టిస్ శ్రీమతి సంధ్యాదేవి గారు అధ్యక్షత వహిస్తున్నారు. మీ ఆహ్వానం.
Thanks. Shyam కుమార్కు సత్కారం. జస్టిస్ సంధ్యాదేవి గారు సభకు ముఖ్య అతిథిగా విచ్చేస్తారు. జస్టిస్ సంధ్యాదేవి.
మేము వెళ్ళొస్తామండి సార్, వెళ్ళొస్తాం.
Oh thanks.
వస్తామండి.
జస్టిస్ సంధ్యాదేవి, నువ్వు నా కొడుకు సన్మానం చేస్తూ ఉంటే నేను చూడాలా? Impossible, it's impossible.
Ladies and gentlemen, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి శ్రీమతి సంధ్యాదేవి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
రండి మేడం.
తరువాత కార్యక్రమం శ్యామ్ కుమార్కి సన్మానం. స్కూల్ పిల్లలను రౌడీల బారి నుండి అతి సాహసవంతంగా కాపాడిన ఇన్స్పెక్టర్ శ్యామ్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. Madam, garland.
I'm proud of you my boy.
Thank you very much. Thank you.